Department, Srimati Indira, and then a small uh, this coincidence, Indira happens to be my sister-in-law and my wife's eldest mother's last daughter, last but one daughter. It's a coincidence, uh, for the first time we are on the stage. And uh, Sri Harikrishna Garu, Bharat Garu, Suresh Mahajan Garu, and Shahbaz Ahmed Garu, and other faculty and students, scholars, D B S A student leader, uh, Jangli Darshan and Madhu, and other scholars, students, friends, ladies and gentlemen. I am highly delighted to be associated with this uh, function in this afternoon. And uh, మన ఇప్పుడు చాలామంది వక్తలు చెప్పినారు, ఈ రా- రామస్వామి పెరియార్ గురించి తెలియని వాళ్ళు అంటూ చాలా తక్కువ మంది. మరి వారు మన ఆ రోజుల్లో అంటే ఒక దాదాపు నూట యాభై నూట నలభై సంవత్సరాల క్రితం ఒక అణగారిన బడుగు బలహీన వర్గాలకు ఎంత సేవ చేశారు, వాళ్ళని పైకి తేవాలని ఎంత తపన పడ్డారు, తర్వాత వాళ్ళ చదువు కోసం కానీ, అంతేకాకుండా స్త్రీల హక్కులు, స్త్రీల ఎడ్యుకేషన్ కానీ, ఇటువంటి అంశాల మీద వారు ఎంతో పోరాటం చేసి విజయం సాధించి ఈవెన్ రిజర్వేషన్ కూడా వాళ్ళు ఎంతో కృషి చేసేవడం వల్ల ఈరోజు అందరు ఇక్కడ కూర్చోగలిగినారు, మాట్లాడుకోగలుగుతున్నారు, సమానత్వం సొసైటీలో పొందగలుగుతున్నారు అంటే అది అటువంటి వారి ఘనత. వారిలో వా- వారిది కూడా అందులో చాలా పెద్ద పాత్ర ఉన్నదని చెప్పుకోవడంలో ఏం తప్పులేదు. అట్లానే మరి మన వాళ్ళు చాలామంది, అంటే ఎక్కువ చెప్పకుండా చాలామంది ఈ బెనిఫిట్స్ పొందుతూ ముందుకు వచ్చారు, చాలా సంతోషం. కానీ నా అనుభవంలో నేను తెలుసుకున్నది ఏంటంటే కొద్దిమంది మాత్రమే pay back to the society, అంటే వాళ్ళ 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 జనాలకు కానీ బంధువులకు కానీ చేసే సర్వీసే చాలా తక్కువ అని చెప్పడానికి బాధపడుతున్నాను. అపార అనుభవంతో చెప్తున్నాను, అందరని కాదు, బట్ చాలామంది అట్లీస్ట్ ఈ స్ఫూర్తి చూసుకొని అన్నా వాళ్ళు డెవలప్ అయినారు కాబట్టి వాళ్ళ వాళ్ళని అందరినీ డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది, అందరూ డెవలప్ అవుతారని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా జంగ్లీ దర్శన్కి మరియు అదర్ ఆర్గనైజర్స్కి thank you, thank you.
Thank you sir. ఈ సందర్భాన్ని ఉద్దేశించి.